మేఘము ఏ విధంగా అయితే ఉప్పు నీటి కయ్య అయిన సముద్రము లోపలికి దిగి ఉప్పు నీటిని తాను తాగి తీయటి నీటిగా మార్చి ఆధారము లేని ఆకాశ భాగమునందు ప్రయాణించి వచ్చి ఒకరు అడిగారా అడగలేదా అని చూడకుండా వర్షించి, వర్షించడమే తనకి ప్రయోజనం అనుకుని తేలికపడిపోయి అమ్మయ్యా వీళ్ళ దాహార్తి నేను తీర్చేశాననుకుని సంతోషంగా తేలిపోయి వెళ్ళిపోతుంది. జీవితంలో మొట్టమొదటి నుంచే వచ్చేస్తుంది. పిలిచి పేరంటానికి పీట వెయ్యనక్కర్లేకుండా వచ్చేది ఏమిటంటే అజ్ఞానం. అది ఎవ్వరూ అడగక్కర్లేదు, ప్రతి వాడికి పుట్టుకతోనే ఒక విషయం తెలిసిపోతుంది. చంటి పిల్లాడి దగ్గరికి వెళ్ళి ఒరే మీ అమ్మని తీసుకెళ్ళిపోతున్నాను రా అన్నాడు అనుకోండి మేనమామ, నాది అమ్మ అంటాడు. వాడికి అప్పుడే మొదలు నేను నాది తో మొదలవుతుంది. ఒరే ఆ బిస్కెట్ ఇవ్వరా అంటే ఇవ్వనంటాడు, దాచేస్తాడు. మనం అది చూసి గడసరితనం రా వీడు వృద్ధిలోకి వస్తాడని సంతోషిస్తాం. ఈ నేను నాది జీవితాంతం పట్టుకుని పీడించేస్తూనే ఉంటాయి. అంత తేలికగా ఇది నాది కాదండి, ప్రపంచం అంతా బ్రహ్మమయం జగత్, ఇందులో నాది కానిదే ఉంది, సమస్తం నేను నిండి నిబిడీకృతమయ్యాను, నేను ఆత్మస్వరూపిణి అని ఎంతమంది అనగలరు? ఎంత ఎవరిని చూసినా ఎన్ని కోట్ల మంది పుట్టినా అందరం శరీరంతో తాదాత్మ్యం చెందిన.